ఎదురు చూస్తున్న వీకెండ్ రాకనే వచ్చేసింది. హౌస్లో ఇప్పటికే తమ కంటెస్టెంట్స్ ఫేవరెట్ పర్సన్స్ హౌస్ లోపలికి అడుగు పెట్టేగా ఇప్పుడు కంటెస్టెంట్స్ సపోర్ట్ చేయడానికి సెలబ్రిటీస్ వచ్చేబోతున్నారు. ఇందులో సందర్భంగానే పల్లవి ప్రశాంత్ హౌస్ లోపలికి అడుగు పెట్టిన మొదటి వారమే చెప్తూ వచ్చేసాడు, నేను సోహెల్ అన్న ఫ్యాన్ని, సీజన్ ఫోర్ని సోహెల్ అన్న కోసమే చూశాను అంటూ. ఇక ఆ ఒక్క మాటతో ఫిదా అయిపోయిన సోహెల్ ఇప్పుడు పల్లవి ప్రశాంత్ని సపోర్ట్ చేయడానికి తన వంతు మద్దతు కోసం స్టేజ్ పైకి అడుగు పెట్టేశాడు. అన్న మళ్ళొచ్చిన అంటూ అడుగు పెట్టి పెట్టగానే ప్రశాంత్కి డైలాగ్ వేయడంతో సోహెల్ అన్న అంటూ ఆ ఎక్సైట్మెంట్తో అరుపులు కేకలతో రచ్చరచ్చ చేసేశాడు. ఆట సూపర్గా ఆడుతున్నావురా, అసలు బ్యాక్ బిచ్చింగ్ లేదు, ఎదుటోడిని తంతా కొడతా అని మాటలు లేవు, ఎంతో నీట్గా వెళ్ళిపోతున్నావు, రైతు బిడ్డ అనిపించుకుంటున్నావురా, సబాస్ అంటూ పొగడ్తల వర్షం కురిపించడంతో పల్లవి ప్రశాంత్ ఆనందానికి హద్దులు లేవు. ఇక నాగార్జున సైతం ప్రశంసిస్తూ వచ్చేశారు. ఇలా సోహెల్ అయితే పల్లవి ప్రశాంత్ని సపోర్ట్ పలికేశారు బయట లోపల కూడా.